కలియుగ పాండవులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ప్రముఖ తెలుగు సినిమా అగ్ర కథానాయకుడు వెంకటేష్ ఈ సినిమా ద్వారా తెలుగు సినీ రంగానికి పరిచయమై ఘన విజయం సాధించి వెంకటేష్కు నూతన కథానాయకుడుగా నంది అవార్డును తెచ్చిపెట్టిన చిత్రం. కథలోకి వెళ్తే హుషారుగా అల్లరిచిల్లరిగా తిరిగే కాలేజీ విద్యార్థి విజయ్కి భారతితో ఘర్షణతో తొలి పరిచయం అవుతుంది. భారతి ఎన్సీసీ క్యాంప్కి డార్జిలింగ్ వెళ్తుందని తెలిసి విజయ్ తాను ప్రయాణమవుతాడు. అతడు మంచి గ్లైడర్ పైలట్ కూడా. విజయ్కు ముగ్గురు స్నేహితులు. వాళ్ళతో భారతి కూడా ఒక చిన్న విమానంలో గగన ప్రయాణం చేస్తూ విదేశీ శక్తులతో చేతులు కలిపే దేశద్రోహుల ముఠా చిక్కుతారు. అక్కడ వారి నుంచి భారతిని కాపాడి వారి అంతు చూసి పతకం సంపాదిస్తారు విజయ్. విజయ్ తండ్రి ధనికుడు. ఒక పేద అమ్మాయిని తన కొడుకు ప్రేమించడం ఇష్టం లేక కుట్ర పన్ని ఆమెకి పతిత అని ముద్ర వేసి అరెస్ట్ చేయిస్తారు. ఆత్మహత్య చేసుకోబోయిన భారతిని ఆమె సోదరి కాపాడుతుంది. ఈ విషయం తెలిసి తన తండ్రి ఫ్యాక్టరీని మంటల పాలు చేసి ఆగ్రహం చల్లారాక భారతిని వెతుక్కుంటూ వెళ్ళి చేరుకుంటారు విజయ్. తో తన స్నేహితులతో కలిసి కలియుగ పాండవులుగా మారి సంఘంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న చీడపురుగుల మీద పగ తీర్చుకోబోతాడు. చివరికి అతని తండ్రితో పశ్చాత్తాపంతో మరీ ప్రజాకోర్టులో దుర్మార్గులను శిక్షించడంతో చిత్రం పూర్తవుతుంది. వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో విజయ్ పాత్రలో నటించిన వెంకటేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో భారతి పాత్రలో నటించిన ఖుష్బూ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో చక్రపాణి పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో రాజేశ్వరి పాత్రలో నటించిన జయంతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. లో మేకు పాత్రలో నటించిన అశ్విని గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల పన్నెండులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు నలభై ఐదు సంవత్సరములు.
మూవీలో కృష్ణవేణి పాత్రలో నటించిన సరిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో భీష్మన్ నారాయణ పాత్రలో నటించిన రంగనాథ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో ఎమ్మెల్యే ఏకాంబరం పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో జగన్నాథం పాత్రలో నటించిన పిఎల్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన మూడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో భూదేవి పాత్రలో నటించిన వై విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో చక్రపాణి పాత్రలో నటించిన రాళ్లపల్లి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేడు మే రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో చక్రపాణి భార్య పాత్రలో నటించిన రమాప్రభ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో ఎస్ఐ మూర్తి పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో భైరవమూర్తి పాత్రలో నటించిన రాధారవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై రెండు సంవత్సరములు.
Thanks for watching. Please like, share and subscribe friends.